వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. సమస్త బ్రహ్మాండమంతా గాలించినా వెంకటాద్రికి సమానమైన పవిత్ర స్థలం లేదు. వెంకటేశ్వరునితో సమానమైన దైవం లేదు. కలియుగ దైవం Sri Venkateswara Swamy కొలువైన కలియుగ వైకుంఠం తిరుమల తిరుపతి క్షేత్రంలో అంగరంగ వైభవంగా కన్నుల పండువగా బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు చూడాలి అని కోరుకుంటారు. శరన్నవరాత్రుల సమయంలో జరిగే ఈ బ్రహ్మోత్సవాలను కనులారా దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటారు. అయితే ఈ బ్రహ్మోత్సవాలు ఎలా మొదలయ్యాయి? వాటి విశిష్టత ఏంటి? స్వామివారు ఏ రోజున ఏ వాహనాలలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు? ఆ వాహనాల విశిష్టత ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూశాక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉండే భక్తులందరూ కలియుగ దైవంగా భావించే దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు. అందుకే ఏడాది పొడవునా తిరుమల గిరులు గోవింద నామాలతో మారుమోగుతూ ఉంటాయి. ఇక బ్రహ్మోత్సవాల వేళ అన్ని దారులు తిరుమల వైపే అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రపంచంలో ఉండే మానవుల శ్రేయస్సు కోరుతూ శ్రీవారి దివ్యమైన అనుగ్రహం భక్తులందరికీ దక్కాలని సాలకట్ల బ్రహ్మోత్సవాలను ప్రతి ఏడాది Tirumala Tirupati Devasthanam ఘనంగా నిర్వహిస్తుంది. శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీనివాసుడు వేద పండితుల వేదగోష్ఠితో, గోవింద నామస్మరణతో, జీయర్ స్వాములతో వైఖానస ఆగమోక్తమంగా గజరాజులు, అశ్వాలు సాంస్కృతిక విన్యాసాలతో వేదాలకు ప్రతీకలుగా నాలుగు మాడవీధులలో జరిగే ఊరేగింపు నయన మనోహరంగా సాగి భక్తులకు కనువిందు చేస్తుంది. ఎంతో కన్నుల పండువగా సాగే ఈ ఉత్సవాలలో కోలాటాలు, చెక్క భజనలు, నృత్యాలు, విన్యాసాలు, విశేష అవతారాలతో, డప్పు వాయిద్యాలతో ఎందరో కళాకారులు ప్రదర్శించే కళారూపాలు, విచిత్ర వేషధారణలు, దేవతా వేషధారణలు ఎంతో నయనానందకరంగా ఉంటాయి. భవిష్యోత్తర పురాణం ప్రకారం శ్రీనివాసుడు వెంకటాద్రిపై వెలసిన తొలినాళ్లలోనే బ్రహ్మదేవుణ్ణి పిలిచి లోకకళ్యాణం కోసం తనకు ఉత్సవాలు నిర్వహించాలి అని ఆజ్ఞాపించారట. ఆ ప్రకారంగా ఆనంద నిలయంలో ఆవిర్భవించిన శ్రీ వెంకటేశ్వరునికి బ్రహ్మదేవుడు 9 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించారట. అందువల్లే ఇవి బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధి చెంది అప్పటి నుండి నిరాటంకంగా కొనసాగుతున్నాయి. చారిత్రాత్మకంగా 10వ శతాబ్దంలో తిరుమల ఆలయంలో వేసిన ఒక తమిళ శాసనంలో మొదటిసారిగా వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవాల ప్రస్తావన ఉంది. అంటే సుమారు 1000 ఏళ్ల క్రితం నుంచే తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసం శుక్లపక్షం శ్రవణ నక్షత్రం నాడు అవభృతం అంటే చక్రస్నానం సంకల్పించి 9 రోజులకు ముందుగా ధ్వజారోహణం చేస్తారు.
ఆ ముందు రోజు అంకురార్పణ, సేనాధిపతి ఉత్సవం నిర్వహిస్తారు. స్వామివారి బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో ప్రారంభమవుతాయి. వైఖానస ఆగమంలోని క్రతువుల్లో అంకురార్పణం లేదా బీజవాపనం అత్యంత ముఖ్యమైనది. బ్రహ్మోత్సవాల ఆరంభ దినానికి 9 రోజుల ముందు అంకురార్పణ జరుగుతుంది. ఇలా నిర్ధారితమైన రోజున బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను స్వయంగా దగ్గరుండి పర్యవేక్షించేందుకై స్వామివారి సేనాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనుల వారు ఆలయ 4 మాడవీధుల్లో ఊరేగింపుగా వెళ్లి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షించి ఆలయంలో నైరుతి దిశలో ఉన్న వసంత మండపానికి విచ్చేస్తారు. అంకురార్పణ నిర్వహించే ప్రదేశాన్ని ఆవు పేడతో అలంకరిస్తారు. ఆ ప్రదేశంలో భూదేవి ఆకారాన్ని లిఖించి ఆ ఆకారంలో లలాటం, బాహు, స్తన ప్రదేశాల నుంచి మట్టిని తీసి స్వామివారి ఆలయంలోకి తీసుకొస్తారు. దీన్నే మృత్సంగ్రహణం అంటారు. యాగశాలలో ఈ మట్టితో నింపిన 9 పాలికలలో శాలి, రహి, యవ, ముద్గ, మాష, ప్రియంగు మొదలైన నవధాన్యాలను పోసి పూజలు చేస్తారు. చంద్రుడిని ప్రార్థిస్తూ పాలికలలో వేసిన నవధాన్యాలకు నిత్యం నీరు పోసి అవి పచ్చగా మొలకెత్తేలా జాగ్రత్త పడతారు. ఈ పాలికలకు నూతన వస్త్రాన్ని అలంకరించి పుణ్యాహవచనం నిర్వహిస్తారు. అనంతరం సోమరాజ మంత్రం, వరుణ మంత్రం, విష్ణు సూక్తం పఠిస్తారు. ఈ మొత్తం కార్యక్రమం వేద మంత్రోచ్చారణ, మంగళ వాయిద్యాల నడుమ సాగుతుంది. పాలికలలో వేయగా మిగిలిన మట్టితో యజ్ఞకుండాలను నిర్మిస్తారు. తర్వాత పూర్ణకుంభ ప్రతిష్ఠ జరుగుతుంది. ఇక్కడ బ్రహ్మపీఠాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత బ్రహ్మ, గరుడ, శేష, సుదర్శన మొదలైన దేవతలను ఆహ్వానిస్తారు. అంకురాలను ఆరోపింపచేసే కార్యక్రమం కాబట్టే ఇది అంకురార్పణ అయింది. మొదటి రోజు ధ్వజారోహణం, పెద్దశేషవాహన సేవ. బ్రహ్మోత్సవాలు ఆరంభమయ్యే తొలి రోజున జరిగే ఉత్సవం ధ్వజారోహణం. ఆ రోజు ఉదయం స్వామివారికి సుప్రభాత తోమాల సేవలు జరిగాక శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామికి ఏకాంతంగా తిరుమంజన ప్రక్రియ చేసి నైవేద్యం సమర్పిస్తారు. ఆలయ సన్నిధిలోని ధ్వజస్తంభం మీద పతాకావిష్కరణ చేస్తారు. స్వామివారి వాహనం గరుడు కాబట్టి ఒక కొత్త వస్త్రం మీద గరుడుని బొమ్మను చిత్రీకరించి సిద్ధంగా ఉంచుతారు. దీన్ని గరుడధ్వజ పటం అంటారు. గరుడధ్వజ పటాన్ని ఊరేగించి ధ్వజస్తంభం వద్దకు తెచ్చి ఉత్సవమూర్తులైన భోగ శ్రీనివాసుడు, శ్రీదేవి, భూదేవిల సమక్షంలో గోధూళి లగ్నమైన మీనలగ్నంలో కొడితాడుకు కట్టి పైకి చేరుస్తారు. ధ్వజస్తంభం మీద ఎగిరే గరుడ పతాకమే సకల దేవతలకు స్వామివారి బ్రహ్మోత్సవాల ఆహ్వానపత్రం. అష్టదిక్పాలకులు, భూత, ప్రేత, యక్ష, రాక్షస, గంధర్వ గణాలకు ఇదే ఆహ్వానం. ఈ ఆహ్వానం అంది విచ్చేసిన దేవ, రాక్షస గణాలకు వారి వారి నిర్ణీత స్థలాలను కేటాయించి పద్ధతి ప్రకారం వారి నియమాల ప్రకారం నైవేద్యం రూపంలో బలిని సమర్పిస్తారు. దీంతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఆరంభమైనట్లే.
ధ్వజారోహణం తర్వాత ఆ రాత్రి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామిని పుష్పమాలలతో అలంకరించి వాహన మంటపంలో ఉన్న 7 తలల పెద్దశేష వాహనంపై ఊరేగిస్తారు. శేషుని అధిష్ఠించిన స్వామి మానవుల్లోని విషతుల్యమైన పాపాలను తొలగించి పరిరక్షిస్తారు. శేషవాహనం ముఖ్యంగా దాస్యభక్తికి నిదర్శనం. ఆ భక్తితో పశుత్వం తొలగి మానవత్వం, దాని నుండి దైవత్వం, ఆపై పరమపదం సిద్ధిస్తాయి. అందుకే 7 తలలున్న పెద్దశేష వాహనంపై స్వామివారి ఊరేగింపు బ్రహ్మోత్సవాలలో అతి ప్రధానమైనదిగా పరిగణిస్తారు. రెండవ రోజు చిన్నశేషవాహనం, హంసవాహనం. రెండో రోజు ఉదయం ఉత్సవమూర్తిని 5 తలలుండే చిన్నశేషవాహనం మీద ఊరేగిస్తారు. పెద్ద శేషవాహనాన్ని ఆదిశేషుడికి ప్రతీకగా భావిస్తే చిన్నశేషవాహనాన్ని వాసుకికి ప్రతీకగా పరిగణిస్తారు. ఈ చిన్నశేష వాహనంపై స్వామివారు మాత్రమే ఊరేగుతారు. ఈ వాహనం నాగదోషాలు తొలగించి సంతానాన్ని కటాక్షించే దివ్య స్వరూపంగా భావిస్తారు. చిన్నశేష వాహనాన్ని దర్శిస్తే భక్తులకు కుండలిని యోగ సిద్ధిఫలం లభిస్తుంది అని ప్రశస్తి. రెండవ రోజున రాత్రి శ్రీ వెంకటాచలపతి హంసవాహనంపై సరస్వతీమూర్తిగా ఎంతో మనోహరంగా భక్తులకు దర్శనమిచ్చి విజ్ఞాన సంపదను లోకానికి కటాక్షిస్తారు. చదువుల తల్లి రూపంలో అక్షరమైన అమృతమయమైన విద్యా సంపదను అనుగ్రహిస్తారు. శ్రీవారు హంసవాహనాన్ని అధిరోహించి దర్శనమివ్వడం ద్వారా భక్తులలో అహంభావాన్ని తొలగించి దాసోహభావాన్ని కలిగిస్తారు. మూడవ రోజు సింహవాహనం, ముత్యాల పందిరి. మూడవ రోజు ఉదయం శ్రీవారికి సింహవాహన సేవ జరుగుతుంది. ఆ సమయంలో స్వామివారు వజ్రఖచిత కిరీటంతో సకల ఆభరణాలతో అలంకృతమై ఉంటారు. జంతుజాలానికి రాజైన సింహాన్ని మృగత్వానికి ప్రతీకగా భావిస్తారు. ప్రతి మనిషి తనలోని మృగత్వాన్ని సంపూర్ణంగా అణచి ఉంచాలి అనే ప్రతీకగా ఈ సింహవాహనంపై స్వామివారు ఊరేగుతారు అని పండితులు చెప్తారు. ఆ రోజు రాత్రి స్వామివారు తన ఉభయ దేవేరులతో కలిసి అచ్చమైన భోగ శ్రీనివాసునిగా ముత్యాల పందిరి వాహనంపై తిరువీధులలో ఊరేగుతారు. చల్లదనాన్నిచ్చే చంద్రునికి ప్రతీక అయిన తెల్లని ముత్యాలు, ఆ పందిరి కింద నిలిచిన శ్రీనివాసుని దర్శనం తాపత్రయాలను పోగొట్టి భక్తుల జీవితాలకు చల్లదనాన్ని సమకూర్చుతుంది. నాలుగవ రోజు కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం. నాలుగో రోజు ఉదయం స్వామివారు తన కల్పవృక్ష వాహనంలో భక్తులకు దర్శనమిస్తారు. కామితార్థప్రదాయినిగా క్షీరసాగర మథనంలో ఉద్భవించిన విలువైన వస్తువులలో కల్పవృక్షం ఒకటి. కల్పవృక్ష వాహనంపై ఉన్న స్వామిని సేవించే జ్ఞానులకు జ్ఞానం, ధనాన్ని కోరేవారికి అపార ధనం లభిస్తుంది. పుత్రులను కోరేవారికి పుత్రులు, రాజ్యాన్ని కోరేవారికి రాజ్యం లభిస్తాయి. పశు సంపద, ఆహార సంపద ఒనగూరుతాయి.
శ్రీవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా నాలుగవ రోజు రాత్రి శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు సర్వభూపాల వాహనంపై భక్తులకు అభయమిస్తారు. సర్వభూపాల అంటే విశ్వానికి సకల దిక్పాలకులకు రాజు. అష్టదిక్పాలకులు స్వామివారిని తమ భుజస్కంధాలపై హృదయంలో ఉంచుకుని సేవిస్తారు. తద్వారా వారి పాలనలో ప్రజలు ధన్యులవుతారు అనే సందేశాన్ని ఈ వాహనాన్ని అధిరోహించడం ద్వారా స్వామివారు తెలియజేస్తున్నారు. ఐదవ రోజు మోహిని అవతారం గరుడ వాహనం. బ్రహ్మోత్సవాలలో నడిమిదైన ఐదవ రోజున స్వామివారు మోహిని అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. పక్కనే దంతపు పల్లకిపై వెన్నముద్ద కృష్ణుడు ముగ్ధ మనోహరంగా ఊరేగుతాడు. ఈ అవతార ఊరేగింపు విధానానికి ఓ ప్రత్యేకత ఉంది. మిగిలిన అన్ని వాహన సేవలు స్వామివారి ఆలయంలోని వాహన మండపంలో ఆరంభమైతే మోహిని అవతార ఊరేగింపు శ్రీవారి ఆలయం నుంచే పల్లకీపై ఆరంభమవుతుంది. మోహిని అవతారంలో ఉన్న స్వామి వజ్రాలు రత్నాలు పొదిగిన హారాన్ని ధరించి తన కుడి చేతితో చిలుకను పట్టుకొని ఉంటారు. ఈ హారాన్ని చిలుకను స్వామివారి భక్తురాలైన శ్రీవిల్లిపుత్తూరులోని ఆండాల్ దగ్గర నుంచి తెచ్చినట్లుగా చెప్తారు. ప్రపంచమంతా తన మాయా విలాసమని, తనకు భక్తులైన వారు ఆ మాయను సులభంగా దాటగలరని మోహిని రూపంలో ప్రకటిస్తున్నారు స్వామి. బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు రాత్రి గరుడ వాహనంలో జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ మలయప్ప స్వామివారు తిరుమాడ వీధులలో ఊరేగుతూ భక్తులందరికీ తన దివ్య మంగళ రూపదర్శనమిస్తారు. 108 వైష్ణవ దివ్యదేశాలలోనూ గరుడ సేవ అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. దాస్యభక్తితో కొలిచే భక్తులకు తాను దాసుడినవుతాను అని గరుడ వాహనం ద్వారా స్వామివారు తెలియచేస్తున్నారు. మానవులు జ్ఞాన వైరాగ్య రూపాలైన రెక్కలతో విహరించే గరుడుని దర్శిస్తే సర్వపాపాలు తొలగుతాయని స్వామివారు భక్తకోటికి తెలియచేస్తున్నారు. గరుడ వాహన సేవలో స్వామి సరసన దేవేరులు ఉండరు. ఆరవ రోజు హనుమద్వాహన సేవ గజవాహనం. ఆరో రోజు ఉదయం హనుమద్వాహన సేవ జరుగుతుంది. హనుమంతుడు శ్రీరాముని నమ్మిన బంటు. నవవిధి శరణాగతి భక్తి మార్గాలలో శ్రీరామునికి హనుమంతుడు సేవాభక్తికి ఆరాధనీయుడు. త్రేతాయుగంలో తనకు అపార సేవలందించిన ఆ భక్తుడిని తాను మర్చిపోలేదంటూ ఆ బంటుకు మళ్లీ తన సేవాభాగ్యం కలిగించే దివ్య దృశ్యం ఇది. తాను సైతం ఆ మహావిష్ణువు స్వరూపమేనని భక్తులకు స్వామివారు తెలియజేసే మధురమైన సన్నివేశమిది. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆరో రోజు సాయంత్రం శ్రీనివాసుడు స్వర్ణరథాన్ని అధిరోహించి భక్తులను అనుగ్రహిస్తారు. స్వర్ణరథం స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనది. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆరో రోజు రాత్రి వెంకటాద్రీశుడు గజవాహనంపై తిరువీధులలో ఊరేగుతూ భక్తులకు అభయమిస్తాడు. శ్రీవారిని గజేంద్రుడు మోస్తున్నట్లుగా భక్తులు కూడా నిరంతరం శ్రీనివాసుని హృదయంలో పెట్టుకుని శరణాగతి చెందాలి అని ఈ వాహన సేవ ద్వారా తెలుస్తోంది.
ఏడవ రోజు సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనం. ఏడో రోజు ఉదయం మలయప్ప స్వామి సూర్యప్రభ వాహనంలో ఊరేగుతారు. స్వామివారి రథసారథి అనూరుడు ఆ రోజు ఆదిత్యుని రూపంలో సారథ్యం వహిస్తాడు. లోకాన్ని చైతన్యంతో పరిరక్షించే శ్రీమన్నారాయణుడు సూర్యనారాయణుని తేజస్సును మించి వెలుగొందుతాడు. సూర్యప్రభ వాహనంపై శ్రీనివాసుని దర్శనం వల్ల ఆరోగ్యం, విద్య, ఐశ్వర్యం, సంతానం వంటి ఫలాలు సూర్యదేవుని అనుగ్రహం వల్ల భక్తకోటికి సిద్ధిస్తాయి. అదే రోజు సాయంత్రం చంద్రప్రభ వాహనం మీద స్వామి రావటంతో దివారాత్రాలకు తానే అధినేతను అని ప్రకటించినట్లు భక్తులు భావిస్తారు. చంద్రప్రభ వాహనం మీద వచ్చే స్వామి చంద్రప్రభలకు ప్రతీకలైన తెలుపు వస్త్రాలు, తెల్లని పుష్పాలు, మాలలు ధరించడం విశేషం. చంద్రోదయం కాగానే కలువలు వికసిస్తాయి, సాగరుడు ఉప్పొంగుతాడు. చంద్రప్రభ వాహనంపై స్వామిని చూడగానే భక్తుల మనసు ఉప్పొంగుతుంది, భక్తుల కళ్ళు వికసిస్తాయి, భక్తుల హృదయాల నుండి ఆనందరసం స్రవిస్తుంది. చంద్రప్రభ వాహన సేవలో ఆశ్రయించిన వారికి ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక తాపాలను దూరం చేసి స్వామి సన్మంగళాలను ప్రసాదిస్తారు. ఎనిమిదవ రోజు రథోత్సవం, అశ్వవాహనం. ఎనిమిదో రోజు జరిగే రథోత్సవానికి హాజరయ్యేంత భక్తజనం మరే రోజున కానరారు. భక్తులు ప్రత్యక్షంగా పాలు పంచుకోగలిగే స్వామివారి వాహన సేవ అదే. శ్రీ మలయప్ప స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆత్మ రథికుడు, శరీరమే రథం, బుద్ధి సారథి, మనస్సు పగ్గం, ఇంద్రియాలే గుర్రాలు, విషయాలే వీధులు. ఈ రీతిలో శరీరాన్ని రథంతో పోలుస్తారు. దీనివల్ల స్థూల శరీరం, సూక్ష్మ శరీరం వేరు అని, ఆత్మ అందుకు భిన్నమనే వివేకం కలుగుతుంది. సకల దేవతామూర్తులతో సర్వాంగ సుందరంగా అలంకరించిన ఆ రథాన్ని అధిరోహించిన మలయప్ప స్వామి తిరువీధులలో ఊరేగి భక్తులను పరవశింపజేస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో ఎనిమిదవ రోజు రాత్రి శ్రీ మలయప్ప స్వామివారు అశ్వవాహనంపై విహరించి భక్తులను అనుగ్రహిస్తారు. ఉపనిషత్తులు ఇంద్రియాలను గుర్రాలుగా వర్ణిస్తున్నాయి. ఆ గుర్రాలను అధిరోహించిన పరమాత్మ ఇంద్రియాలను నియమించే నియామకుడు అని కృష్ణ యజుర్వేదం తెలుపుతోంది. స్వామి అశ్వవాహనారూఢుడై కల్కి అవతారంలో తన స్వరూపాన్ని ప్రకటిస్తూ భక్తులను కలిదోషాలకు దూరంగా ఉండాలి అని తన అవతారంతో ప్రబోధిస్తున్నారు. తొమ్మిదవ రోజు చక్రస్నానం, ధ్వజావరోహణం. బ్రహ్మోత్సవాలలో చివరిదైన తొమ్మిదో నాడు స్వామివారికి చక్రత్తాళ్వార్ రూపంలో చక్రస్నానం చేయిస్తారు. ముందుగా వరాహస్వామి ఆలయ ఆవరణలో శ్రీదేవి భూదేవితో సహా మలయప్ప స్వామికి, శ్రీవారికి ఎడమ పక్కన నిలిచి ఉన్న సుదర్శన చక్రత్తాళ్వార్లకు స్నపన తిరుమంజనం జరుగుతుంది. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చందనంతో అర్చకులు అభిషేకం చేస్తారు. ఈ అభిషేక కైంకర్యాన్ని అందుకొని చక్రత్తాళ్వార్ ప్రసన్నుడవుతాడు. ఆ తరువాత సుదర్శన చక్రానికి స్వామి పుష్కరిణిలో పుణ్యస్నానం చేయిస్తారు. ఇదే చక్రస్నాన ఉత్సవం. చక్రస్నానం జరిగే సమయంలో స్వామి పుష్కరిణిలో స్నానాలు చేస్తే పాపాలు నశిస్తాయి అని భక్తుల విశ్వాసం.
చక్రస్నానాలు అయిన తర్వాత ఆ రోజు సాయంత్రం శ్రీవారి ఆలయ ధ్వజస్తంభం మీద ఆరోహణ చేసిన గరుడ పతాకాన్ని అవరోహణం చేస్తారు. గరుడ పటాన్ని అవనతం చేసి ధ్వజారోహణం నాడు ఆహ్వానించిన సకల దేవతలకు వీడ్కోలు పలుకుతారు. దీంతో బ్రహ్మోత్సవాలు మంగళపూర్వకంగా పరిసమాప్తి చెందినట్లు భావిస్తారు. బ్రహ్మోత్సవాలలో పాల్గొనేవారు పాపముక్తులై సంపదలతో తులతూగుతారు అని పురాణాలు చెప్తున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో పాల్గొని ఆశాంతం వీక్షించి ఆరాధించి తరించిన భక్తులు ఇహాపర శాశ్వత ఫలాలను తప్పక పొందుతారు. తిరుమల ఆలయ చరిత్ర విశేషాలను పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న ఈ వీడియో ఓపెన్ చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో చూడాలనుకుంటే Bharatiya Samskruthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.